కోటగిరి మండల ప్రధాన కేంద్రంలో మొన్న బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి సర్పంచుల సన్మాన కార్యక్రమంలో ఈరోజు మేమైతే ఈ సమావేశం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ మా నాయకుడు BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ పెద్దలు ktr గారి మీద వ్యాఖ్యలు చేయటం వల్ల ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి పాత్రికేయులకి, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరులు పెద్దలు రత్నకుమార్ గారు, సోదరులు అంజిరెడ్డి గారు, అదేవిధంగా సోదరులు గణేష్ గారు, అదేవిధంగా ఈ నూతనంగా ఎన్నికైనటువంటి బీర్కూర్ గ్రామ సర్పంచ్ సోదరులు ధర్మతేజ గారు, హకీం గారు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా మొన్న ఓటమి పాలైనా సరే BRS పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా ఉన్నటువంటి సోదరులు రవి గారు, అదేవిధంగా మాకు ఈ ఆతిథ్యం ఇచ్చినటువంటి సోదరులు కిషన్ గారు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నియోజకవర్గంలో వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి BRS సోదరులందరికీ ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ఒక్క విషయం క్లియర్గా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. బాన్సువాడ నియోజకవర్గం తెలంగాణలో ఒక రకంగా kcr గారు చేసినటువంటి అభివృద్ధి వల్ల తెలిసి ఉండొచ్చు. రెండవ పర్యాయం పోచారం శ్రీనివాసరెడ్డి గారు, పోచారం భాస్కర్ రెడ్డి గారు ఎక్కడ అవసరమైతే అక్కడ మాటలు మార్చి దొంగ మాటలు చెప్పి దొంగ కథలు చెప్పేటువంటి పరిస్థితుల వల్ల కూడా తెలిసి ఉండొచ్చు. ఒకటి అభివృద్ధి, ఒకటి నోటికొచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయటం. మొన్న భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు మైనింగ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మా తండ్రిని పోచారం గారు ఎక్కడున్నారు మీరు, మీకు పంచాయతీరాజ్ శాఖ ఇస్తారు రమ్మని చెప్తున్నటువంటి భాస్కర్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం. అదే చంద్రబాబు నాయుడు గారు మైనింగ్ శాఖ నుంచి పంచాయతీరాజ్ శాఖ తీసుకెళ్తే, అదే చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖలో అవినీతి కార్యక్రమాలు చేసినావు, దొంగ కార్యక్రమాలు చేసినావు, స్టేషనరీ కుంభకోణం చేసినావు, మీరు తీసేస్తున్నా కూడా శ్రీనివాసరెడ్డి గారిని తీసేసింది కూడా చంద్రబాబు ఆయన గుర్తు చేసుకోవాల్సి చెప్తారు.
నీ తండ్రి మాట్లాడతాడు, నేను ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినా మీలాంటి ముఖ్యమంత్రిని నా జీవితంలో ఎక్కడా చూడలేదు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా, బ్రతికున్నంతకాలం మీతో పాటు ఉంటా, మీ ఎమ్మటి ఉంటా అని చెప్పినటువంటి నీ తండ్రి ఇవాళ దొంగ మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు మాట్లాడుతున్నాము, ఎవరి కోసం మాట్లాడుతున్నాం, ఏమని మాట్లాడుతున్నాం అనేటువంటి స్పర్శ లేకుండా కేవలం కాంట్రాక్ట్ల కోసం, కేవలం పైరవీల కోసం, కేవలం అధికారం కోసం, కేవలం డబ్బుల కోసం మాట్లాడుతున్నారు తప్ప ఈ నియోజకవర్గ సంక్షేమం కానీ, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కానీ, ఈ నియోజకవర్గంలో మన కోసం పనిచేసినటువంటి కార్యకర్తల కోసం కానీ ఒక్కరోజు మీరు పనిచేసారని చెప్పేసి స్పష్టంగా మిమ్మల్ని సూటిగా అడుగుతాం. అధికారం ఎక్కడైనా అవకాశం ఉందంటే తండ్రి శాసనసభ్యుడు, మంత్రి, స్పీకర్ కావాల్సినటువంటి పరిస్థితి, కొడుకులు ఒకరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి, ఒకరు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి అడుగుతాం. మీ 40-45 ఏళ్ళ నీ తండ్రి రాజకీయ జీవితంలో ఎంతో మంది కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో సమిధలైనటువంటి ఉన్నారు. తెలుగుదేశం పార్టీని భుజానేసుకొని ఎంతో మంది ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మార్పు కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీని ముందు తీసుకొస్తే నన్ను సమాజ్ చేసింది మీ తండ్రి కాదని చెప్పి అడుగుతున్నాను. మీకు అవకాశం వస్తే బీఆర్ఎస్ పార్టీని, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో ఒక మంచి ఉద్యమం జరిగి ప్రత్యేక తెలంగాణ కావాలన్నటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు జాగ్రత్తగా మాట్లాడు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు నాకు తొడగెళ్ళిండు, ఇంకోటి గెళ్ళిండు అని చెప్పి దొంగ కారణాలు చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఉద్యమం సమయంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి జేఏసీలు ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు ఉన్నాడు. ఆయన రాజీనామా చేసే వరకు విడిచిపెట్టమని ఎమ్మడి పడితే రాజీనామా చేసినావు తప్ప ఏ రోజు కూడా నువ్వు ఎన్నికలకు నేరుగా వెళ్ళినటువంటి సందర్భం కాని చేయాలి స్పష్టంగా చెప్తాను. ఎప్పటికప్పుడు దొంగ మాటలు, ఎప్పటికప్పుడు దౌర్భాగ్యక మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ మాటలు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను. ప్రజల ఒత్తిడి మేరకు, జేఏసీ ఒత్తిడి మేరకు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష కోసం పనిచేసేటువంటి కార్యకర్తలు నిలదీస్తే బయటకు వచ్చిన మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గొప్పోడని మీరు చెప్తారు. ఎట్లా చెప్తారో చెప్పని నేను అడుగుతా ఉన్నాను. kcr గారు దగ్గర తీసిండు. ఇవాళ నీ జీవితంలో ఎన్నో మాట్లాడుతున్నాను, ఒక్క మాట కూడా నిజం లేదు, అన్ని దొంగ మాటలు. ఏం మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు? 4 పర్యాయాలు మీ జీవితంలో 7 పర్యాయాలు శాసనసభ్యుడిగా నేను ఎన్నికయ్యానని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం, బీఆర్ఎస్ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ నాయకత్వంగా చెప్తా ఉన్నాం. ktr గారు మాట్లాడింది వాస్తవాలు మాట్లాడినా చెప్తున్నాం.
తెలంగాణ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయించి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత 4 పర్యాయాలు, 1 2 కాదు 4 పర్యాయాలు, 7 సార్లు గెలిచిన దాంట్లో 4 పర్యాయాలు కారు గుర్తు మీద టీఆర్ఎస్ BRS పార్టీ వల్ల గెలిచిన అనేది మర్చిపోవద్దని చెప్పి ప్రత్యేకంగా చెప్తున్నాను. తీసుకొచ్చి ktr గారు ఏం మాట్లాడినారు? నిన్ను తీసుకొచ్చి బీఆర్ఎస్ టీఆర్ఎస్ శాసనసభ్యుడిగా 4 పర్యాలు గెలిపించి నీకు స్పీకర్ ఇచ్చి వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చి ఇంత గౌరవం ఇచ్చినాక ఈ 75 ఏళ్ల వయసులో మీరు ఎందుకు బయటకు వెళ్ళిందని చెప్పేసి అడుగుతున్నా అని చెప్పాడు. ఏం తప్పేముంది దాంట్లో? తప్పేమున్నా అంటున్నాం. ఇవాళ నువ్వు సర్పంచుల సన్మాన కార్యక్రమం అది. మా సోదరుడు ప్రతాప్ సింగ్ రాథోడ్ కొన్ని గ్రామాలు తిరుగుతూ వినానమతి చేస్తుంటే, ప్రతాప్ ఇది కరెక్ట్ కాదు, ఈ రకమైనటువంటి పద్ధతిలో పోతే వినానమైన వాళ్ళని డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళని లేకపోతే నలుగురు ఆమోదంతో పోయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రేపు పార్టీలకు అతీతంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకొని ఎవరైతే యునానిమస్ ఇచ్చినటువంటి ప్రజల అభిమతాన్ని పక్కకు పెట్టి పనిచేస్తారనేటువంటి ఉద్దేశంతో మేము మాట్లాడితే, అన్నా మేమంతా లంబడోళ్ళం, గరీబ్ వాళ్ళం, మా దాంట్లో ఎవడో ఎక్కడ ఉద్యోగం చేసో లేదా ఎక్కడ వ్యాపారం చేసో సంపాదించినోడు ఎవడైనా 10 రూపాయలు తెచ్చితే వాడు పెట్టేటువంటి పైసలు మా సమాజానికి మాకే ఉపయోగపడాలి తప్ప దాన్ని ఎన్నికల ఖర్చు కోసం ఇంకో దానికోసం ఉపయోగపడద్దు. మేము ఆ ఒక్క దృష్టితో చేస్తున్నాం తప్ప మేము పార్టీలకు అతీతంగానే పోతున్నాం. దీంట్లో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా పార్టీలకు అతీతంగా పోతున్నాం అనేటువంటి ఉద్దేశంతో రమారమి 35-40 స్థానాలు ఇవాళ లంబాడీలు లేదా ప్రత్యేకంగా kcr గారు ఇచ్చినటువంటి 500, 200, 300 ఉన్నటువంటి గ్రామాల్లో ఏదైతే పంచాయతీలు చేసినారో అది kcr గారు ఇచ్చినటువంటి పుణ్యంతో జరిగినటువంటి వాటిని ఇవాళ మీ ఖాతాలు వేసుకుంటాం. ఇవాళ పోచారం భాస్కర్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి ఇద్దరికి చెప్తున్నారు. ఒక్క మాట కాదు, ఎన్ని మాటలు అన్నీ మీరు మాట్లాడినా మేము ఎక్కడ మాట్లాడలే, మీరు మాట్లాడినయే ఇవాళ మీకు గుర్తు చేస్తున్నాం. kcr గారు అంతటా లేడని ప్రమాణాలు చేస్తుంది, దైవంతో ప్రమాణం చేస్తుంది, నీ ఎమ్మటి ఉంటా అని చెప్తుంది. అదే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి రేవంత్ రెడ్డి గారు అది చేసినావా, ఇది చేసినావా, అది చేసినావా, ఇది చేసినావా నువ్వే మాట్లాడుతున్నావు. అంతకుముందు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ బూట్లు నాకుతాడు, ఖర్గే బూట్లు నాకుతాడు, పోయి 50 కోట్లు 60 కోట్లు ఇచ్చి పీసీసీ పీఠం తెచ్చుకున్నాడు అని మాట్లాడిన నువ్వు, మరి అదే రేవంత్ రెడ్డి వచ్చి వాళ్ళ బాన్సువాడ బహిరంగ సభలో ఎన్నికల సమయంలో ఒక ఆబోతు 3 దున్నపోతులు ఈ నియోజకవర్గాన్ని ఇష్టం వచ్చినట్టు మైసమ్మకి ఇచ్చినటువంటి పొలాల్లో.